అందరికీ నమస్కారం. నేను మీ మద్దినేని రమేష్ బాబు. ఇప్పుడు ఈ చిత్రపురి కాలనీకి సంబంధించి మొన్న ఒక పెద్ద మనిషి పెద్ద వీడియో ఒకటి చూసాం. ఆ వీడియో చూసిన తర్వాత కొన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అసలు ఇప్పుడు ఏదైతే మన ట్విన్ టవర్స్ పేరుతో ఒక పెద్ద హంగామా చేస్తున్నారో ఆ ట్విన్ టవర్స్కి ఫస్ట్ హెచ్ఎండిఏ పర్మిషన్ ఉందా? అది ఉంటే ఒకసారి ముందు చిత్రపురి వెయిటింగ్ లిస్ట్లో ఉన్న వాళ్ళకి చూపించాలి. లేదా ఎంటైర్ సినీ కార్మికులందరికీ పంపించారు కదా, లెటర్స్ పంపించారు కదా, మీరు అందరు రండి చేరండి అని, వాళ్ళందరికీ కూడా చూపించాలి. దీని తర్వాత దీనికి అధికారుల నుంచి ఈ యొక్క కమిటీకి పర్మిషన్ ఉందా ప్రభుత్వం నుంచి? ఈ మధ్య మన తెలంగాణ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చారు. అసలు ముందస్తు ఆ పర్మిషన్స్ ఏమీ లేకుండా ముందస్తుగా మీరు కనుక ఏదైనా ఇలాంటివి ఇచ్చి డబ్బులు కనుక వసూలు చేస్తే కఠిన చర్యలు ఉంటాయని. ఇప్పుడు అందులోకి వెళ్ళినట్టేనా మీరు కూడా ముందుగానే ఆర్డర్స్ ఇచ్చేసి ముందుగానే 30% కట్టమని చెప్పి? ఓకే, ఇది పక్కన పెడితే అసలు ఇప్పటి వరకు వెయిటింగ్ లిస్టులో ఉన్న దాదాపు 550 మంది కట్టిన 50-60 కోట్ల రూపాయలు ఏమయ్యాయి? ఇప్పుడు ఎందుకు మళ్ళీ మీరు 30% వసూలు చేస్తున్నారు? వీటన్నిటికీ ఆన్సర్ ఉందా మీ దగ్గర? మళ్ళీ ఇదంతా మొత్తం అన్ని హైకోర్టులు అన్నీ కొట్టేసినాయి, మొత్తం ఏమి లేదు, ఇంకా మొత్తం అందరూ మనం అందరం కలిసి డెవలప్ చేసుకుందాం, చిత్రపురిని అద్భుతంగా చూపిద్దాం అంటే ఒక బ్రోచర్, కలర్ఫుల్ బ్రోచర్ ఒకటి రిలీజ్ చేశారు, రంగురంగుల హంగులతోటి. దీన్ని ఇలాగే గతంలో చిత్రపురి బ్రోచర్ ఒకటి చూసింటారు మీరు, ఇలాగే ఉంటుంది, చుట్టూ గ్రీనరీ, అబ్బో హంగామా బీభత్సంగా ఉంది. అలా ఉందా ఇప్పుడు మన చిత్రపురి? సేమ్ ఇది కూడా అదే తంతు. ఒక దోపిడీ చేసేదానికి చక్కగా ప్లాన్ చేశారు. దీన్ని మీరు గనక నమ్మి మీరు డబ్బు కట్టి అంటే ఈ డబ్బు తొందరలో మొత్తం మటాష్ అయిపోద్ది, డ్రా చేసేస్తున్నారు. ఇప్పుడు డబ్బులు 8 కోట్లు ఆల్రెడీ 8, 12 కోట్లు దాదాపు రో హౌస్ వాళ్ళు కట్టారు. ఎందుకు? వాళ్ళ ఇల్లు నిర్మాణం కోసం. ఆ డబ్బు ఎటుపోయిందో తెలియదు, ఎవరి ఇల్లు వాళ్ళు కట్టుకుంటున్నారు. అలాగే డూప్లెక్స్ అపార్ట్మెంట్స్ వాళ్ళు చంద్రవాడ శ్రీనివాసరావు గారు బాకీ తీర్చేదానికి 18 కోట్లు బాకీ తీర్చేదానికి వాళ్ళందరూ తలా 10 లక్షలు 10 లక్షలు కట్టారు. ఆ 18 కోట్లు ఎటుపోయిందో తెలియదు. ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరకు వచ్చి 30% కట్టండి, ఆడ ఏమీ లేదు, ఒక గాలిలో ఆ కింద ఆ చెరువు ఒడ్డున ఒక చిన్న ప్లేస్ చూపించేసి గాలిలో ఇంత పెద్ద ట్విన్ టవర్స్ వస్తున్నాయి అని చెప్పేసి 30% కట్టండి అంటే దాదాపు ఒక 40-50 కోట్లు మళ్ళీ వసూలు చేసి జంపు జలానికి ప్లాన్ వేశారు. కాబట్టి దయచేసి ఎవరైనా నమ్మి మీరు డబ్బు కట్టారు అంటే మాత్రం మోసపోతారు. ఇంకొకటి, కొత్తగా సభ్యత్వాలు ఇవ్వద్దు అని చెప్పి గవర్నమెంట్ ఒక ఆర్డర్ ఇచ్చిన తర్వాత దాన్ని వైలేట్ చేస్తూ మళ్ళీ ఎలా సభ్యత్వాలు మీరు ఆహ్వానిస్తారు? చట్ట వ్యతిరేకం కదా. మీరు ఎవరైనా సరే ఇప్పుడు మళ్ళీ కొత్తగా మెంబర్షిప్లు ఇస్తే, కొత్తగా మెంబర్షిప్లు ఇచ్చిన దాని మీదనే కదా ఇప్పుడు కోర్టులో నడుస్తుంది, ఆల్రెడీ కోర్టులో కేసులు పడింది. సో ఇప్పుడు మళ్ళీ మీరు కొత్త మెంబర్షిప్లు ఇస్తే ఖచ్చితంగా ఇది ఆ కొత్త మెంబర్షిప్లు అన్నీ కూడా పోతాయి. 10%కి మించి వెయిటింగ్ లిస్టులో ఉండకూడదు. ఇప్పటికే 160 మంది ఎక్స్ట్రా ఉన్నారు ఉన్న దీంట్లో. కాబట్టి దయచేసి అందరూ మోసపోకుండా దీన్ని ఈ యొక్క కుట్రను మీరు తెలుసుకోండి సినిమా కార్మికులారా. ఇంకొకటి, మొన్న కోమటిరెడ్డి మినిస్టర్, మన సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మొత్తం ఈ 4 ఎకరాలని ప్రభుత్వం స్వాధీనం చేసుకోబోతుంది అని. సో మీడియా ముందే చెప్పారు ఆయన, రేపొద్దున ఈ ప్రభుత్వం స్వాధీనం చేసుకొని మొత్తం డబుల్ బెడ్రూమ్స్ కట్టాలని ఒక ఆలోచన ఉంది వాళ్ళకి. అది చేసుకుంటే మీ పరిస్థితి ఏంటి ఇప్పుడు? ఈ 30% వసూళ్లు చేసిన వాళ్ళు. సో ఈ అనేక సమస్యలతో ఇది లింక్ అయి ఉంది. పైగా ఈ కమిటీ ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోద్దో తెలియదు. దీనికి ఆల్రెడీ దగ్గరకు వచ్చింది టైము. వీళ్ళు డబ్బులు వసూలు చేసుకొని వీళ్ళు పోతే రేపు పొద్దున వచ్చేవాళ్ళు ఎందుకు రెస్పాన్సిబిలిటీ ఉంటారు నెక్స్ట్? లేదా ప్రభుత్వ అధికారులు రేపు దీన్ని స్వాధీనం చేసుకోవచ్చు చిత్రపురిని, అప్పుడు ప్రభుత్వ అధికారులు ఎందుకు రెస్పాన్సిబిలిటీ ఉంటారు? ఎందుకంటే చట్ట వ్యతిరేకంగా మీరు అందరూ చేరుతున్నారు కాబట్టి. కాబట్టి మేము కూడా ఇప్పుడు డిమాండ్ చేస్తుంది ఏంటంటే, ఈ సందర్భంగా మొత్తం ఆ ట్విన్ టవర్స్ 2200 SFTలు, 6000 రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేదానికి కాదు చిత్రపురి, సినీ కార్మికులకి ఇల్లు కట్టించేదానికి. సో ఆల్రెడీ మీరు పెట్టిన 1000 గతంలో 2000 రూపాయలే చాలా ఎక్కువ. ల్యాండ్ మన ఓన్ ల్యాండ్, ఇది ఓన్ ల్యాండ్కి నువ్వు ఇప్పుడు 4000 5000 ఎలా వసూలు చేస్తావు? SFT 40 రూపాయలకి మనం కొని నువ్వు 4000 5000 రూపాయలకి ఎలా వసూలు చేస్తున్నావు? 6000 మళ్ళీ కన్స్ట్రక్షన్కి, మళ్ళీ దీంట్లో ఎమ్యూనిటీస్ పేరుతోటి మళ్ళీ 6 లక్షలు, అంటే దాదాపు 7500 SFT వసూలు చేస్తున్నావు. ఏం తమాషాలు ఇది? ఇది మీ అయ్యే జాగిర్లు అనుకుంటున్నారా? ఇది కబడ్దార్, మంచిది కాదు ఇది పద్ధతి. ఖచ్చితంగా మీరు ఇవన్నీ విత్డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కొత్తగా అప్లికేషన్లు ఇచ్చే విధానం కానీ, లేదా ఈ బ్రోచర్లు రిలీజ్ చేసి హంగామా సృష్టించేది, దానికి మళ్ళీ ఒక వీడియో పెట్టి వీళ్ళందరూ అందరూ మా వాళ్ళే అని మళ్ళీ చెప్పడం, ఇంకోవైపు ఆ సభ్యత్వాలు పీకేస్తూ జనరల్ బాడీలు తీర్మానం చేయటం. ఎవరైతే మా వాళ్ళు అంటాడో పోరాడే వాళ్ళంతా మా వాళ్ళేనంట, మళ్ళీ వీళ్ళందరూ సభ్యత్వాలు మాత్రం పీకేస్తారు జనరల్ బాడీలో. కోర్టు ఒకవైపు వీళ్ళందరూ ఇల్లులు పెట్టమని 11 మంది చెప్తే ఇందులో 5 సభ్యత్వాలు పీకేస్తూ ఈయన తీర్మానం చేస్తాడు. కాబట్టి ఈ తక్కువ టమారా వేషాలన్నీ మానేసి దయచేసి సభ్యులు కూడా జాగ్రత్త పడండి. మీరు తొందరపడి జోబులో డబ్బు ఉంది, పక్కనే 10,000 12,000 నడుస్తుంది, 15,000 నడుస్తుంది, ఇక్కడ 6,000కే ఇస్తున్నాం మేము అంటే ఏంది అమ్ముతున్నావు నువ్వు? 6,000కి ఇచ్చేది ఏంది? ఇది 2,000 3,000 రూపాయలకి మించి ఒక్క పైసా కూడా ఇది పెరగకూడదు. పైగా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్సే కట్టాలి, ఇందులో సినీ కార్మికులకి ఇవ్వాలి. వెయిటింగ్ లిస్ట్ పోగా మిగతా అప్పుడు అప్లికేషన్లు తీసుకోవాలి, వెయిటింగ్ లిస్ట్లో వాళ్ళు ఎవరైనా తీసుకోకపోతే. అంతేగాని నేను ఇప్పుడు 6 పక్కన 15,000 వస్తే పక్కన దీనికి ఏమైనా సంబంధం ఉంది అసలు? పక్క ల్యాండ్కి, పక్కన ప్రైవేట్ ల్యాండ్స్కి మన గవర్నమెంట్ ల్యాండ్కి ఏమైనా సంబంధం ఉందా? ఆడికి లేదనుకో సిగ్గు జ్ఞానం మనకు ఉండాలి కదా. కాబట్టి అన్నీ ఆలోచించండి. పైగా మళ్ళీ ఆ వీడియోలో చెప్తాడు వీళ్ళందరూ పరువు నష్టం దావా ఏమైనా వేస్తారా ఈ పోరాడే వాళ్ళ మీద అంటే, ఒకటే చెప్తున్నా, ఇంటర్వ్యూతో సమానం. మేము అన్ని సాక్ష్యాలతో ఫైట్ చేస్తున్నాం అంతే తప్ప మేము ఫైట్ చేసేది వితౌట్ ప్రూఫ్ కాదు, ప్రూఫ్తో ఫైట్ చేస్తున్నాం. పరువు నష్టం వేస్తే మేము వేయాలి సినిమా కార్మికులు. ఒక ఆఫీసు స్టాఫ్ అని ఆయన డైరెక్ట్గా నేను ఆఫీసులో పనిచేసినని ఒప్పుకున్నాడు వీడియోలో. ఒప్పుకున్నప్పుడు ఎందుకు మీరు ఇమీడియట్ యాక్షన్ తీసుకోదు ప్రభుత్వం? ఆఫీస్ స్టాఫ్ వచ్చి అధికారంలో కూర్చుంటే మీరు ఎందుకు యాక్షన్ తీసుకోదు ప్రభుత్వం?
కాబట్టి అందరూ ఇవన్నీ కూడా కాదు అబ్జర్వ్ చేయండి, ఆ వీడియో చూడండి. ఆ వీడియో చూసి ఇంకా మోసపోతున్నారు. ఆ వీడియో చూసిన తర్వాత పక్కన 15,000 ఉందంట. ఇప్పుడు 6,000 7,000 ఆల్రెడీ చిత్రపూర్లో ఇప్పటికి 90 లక్షలకి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వస్తుంది. 5-6 ఏళ్ళ నుంచి ఇళ్లలో ఉండేది. పక్కన ఎందుకు 1,50,00,000 పెట్టుకుంటారు ఇప్పుడు? జనం పిచ్చోళ్ళ, లేకపోతే బయట రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేదానికి మాత్రమే ఈ ధరలు పెట్టారు. కేవలం బయట వాళ్ళకి అప్లికేషన్ అమ్ముకునేదానికి ఇది.